ఇదేదో బాగుంది, ఇంటికి తీసుకెళ్ళిపోతే బాగుంది. అమ్మో అమ్మో, ఏం ఆర్డర్ చేస్తుందో ఏంటో ఈ పిల్ల. అంటే సూప్ ఒక్కటి చాలు, సరిపోతుంది. ఇద్దరికే చాలు.
ఈ పరోటా ఏదో ఆర్డర్ ఇద్దాం.
ఏ ఇంకొద్దు వద్దు, చాలు, సరిపోద్ది సరిపోద్ది.
ఒకసారి
నాకు ఎంత బిల్ చేసేద్దో ఏంటో.
నాన్
బటర్ నాన్ ఎందుకు, తందూరి నాన్ సరి, తందూరి రోటీ సరిపోద్ది ముప్పై రూపాయలు.
అబ్బా అమ్మ, ఏదో ఒకటి తీసుకో.
అది అలా ఉండాలి.
నీతో వచ్చానే.
ఆర్డర్ అయితే వచ్చేసింది. సింగిల్ రోటీని మొత్తం అందరికీ కూడా ఈక్వల్గా షేర్ చేసేసి మిగిలిన రోటీస్ అన్నీ కూడాను టిష్యూ పేపర్లో పెట్టేసి ఇంటికి పట్టుకెళ్ళిపోతే రేపు మార్నింగ్ టిఫిన్ కూడా తేవాల్సిన అవసరం లేదురా బాబు. అమ్మయ్యా అయిపోయింది, ఇంకా రాత్రికి ఏం తినక్కర్లేదు. ఈ టిష్యూస్ కూడా పట్టుకెళ్ళిపోదాం చక్కగా, ఒక పది రోజుల వరకు వాటర్ వాడాల్సిన పని కూడా ఉండదు. అబ్బబ్బా, ఈ పిల్లలన్నీ పాడు చేసేస్తున్నారమ్మా, నీట్నెస్ లేదు అసలు.
అది నా పేస్ట్ లేదు, కొత్త పేస్ట్ ఇవ్వా.
అదేంటి పేస్ట్ అప్పుడే అయిపోవడం, ఆరు నెలలు అయింది కదా తీసి.
ఆరు నెలల?
సరేలే, నీకు ఇప్పుడు కావాల్సిన పేస్టే కదా. పట్టు. ఓకేనా? పట్టుకెళ్ళి, వారం రోజులు వస్తుంది. వారం రోజుల వరకు పేస్ట్ అడుగు.
వారం రోజులు పేస్ట్
వస్తుంది వస్తుంది వస్తుంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
దీని పిసినారితనం బంగారం అవ్వా.
ఏమైంది పిన్ని అంత నీరసంగా ఉన్నావు?
ఏమో అమ్మా, నీరసంగా ఉంది, కొంచెం జ్వరం వచ్చినట్టుంది.
అవునా, అయితే చూస్తాను. అమ్మో చేతులు చాలా వేడిగా కాలిపోతున్నాయి, ఒక నిమిషం ఆగు వస్తాను.
మా వదినకి నేనంటే ఎంత ప్రేమో, జ్వరం అనగానే ట్యాబ్లెట్ తేడానికి వెళ్ళిందేమో.
ఏదమ్మా చేయి చూపించు.
A few moments later.
ఏం లేదమ్మా, ఇందాక కాఫీ పెట్టుకున్నాను, చల్లారిపోయింది. మళ్ళీ వేడి చేస్తే గ్యాస్ వేస్ట్ కదా, అందుకని నీ వేడిని నేను ఉపయోగించుకున్నాను.
వదినా ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెట్టవా?
వస్తున్నానమ్మా.
మెజర్మెంట్ మీద మాత్రమే వేయాలమ్మా. ఒకటి, రెండు, మూడు చాలు, ఇంకా మూడు స్పూన్లు.
ఏంటి వదినా రైసు?
లిమిటెడ్గా తినాలమ్మా, హెల్త్కి మంచిది. డైట్ చేస్తే మనకి హెల్త్కే మంచిది.
కొన్ని రసమే వదినా.
రసం తినకూడదు అసలు, హెల్త్కి మంచిది కాదు. అసలే నీకు గ్యాస్ట్రిక్ ఉంది.
పిసినారని చెప్పొచ్చు కదా, ఇది అన్నం అంటాను తినేయమంటాను.
సరేనమ్మా, కూర కలుపుకొని తినేసే. నువ్వేమో పెళ్లి కొడుకు తాలూకా అని చెప్పు, నేను పెళ్లి కూతురు తాలూకా అని చెప్తాను, సరేనా?
అమ్మ మీరెవరు తాలూకాలు?
నేను పెళ్లి కూతురు తాలూకా.
ఇది పెళ్లి ఫంక్షన్ కాదు కదా.
ఏయ్ బాబు లేవ్.
అమ్మా కొంచెం కాలు కిందన పెట్టు, మా సోఫా పోతుంది.
స్టార్ట్ చేసిందిరా బాబు ఇంకా.
వెధవ సోది.
బాబా మళ్ళీ రిమోట్ తీసావేంటి, బ్యాటరీలు అయిపోతాయి.
బాబోయ్
తగ్గేదేలే.
అబ్బాబ్బా ఫ్యాన్ వేసావేంటి, కరెంటు బిల్ ఎంత వస్తుంది అనుకుంటున్నావు ఈ నెల?
అరే ఏంట్రా ఇది?
బాబోయ్, ఈ పేనాస్ దానికి ఏదో కౌంటర్ వేయాలి, ఇంకేదో ఒకటి చెయ్యాలి ఇప్పుడు.
బా దాహం వేసేస్తుందిరా బాబు.
వదినా ఫ్రిడ్జ్ వాటర్ తాక్కు, కరెంటు వేస్ట్, ఫ్రిడ్జ్ పోతుంది. ఈ చీరలు కొంచెం ఫాలో అయి ఊడిపోయి ఇంట్లో వాళ్ళు పని చేయడానికి వస్తారు కదా, పని వాళ్ళకి ఇచ్చేవి.
పాలే కదా ఊడిపోయింది, చెప్తా నాకు.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఏం చేస్తున్నావు వదినా?
ఫాల్స్ చిరిగిపోయి అన్నావు కదమ్మా, కొడుతున్నాను.
పని వాళ్ళకి ఇచ్చేయమన్నాను కదా.
ప్రతి సంవత్సరం ప్రతి చిన్న పండక్కి కూడా ఏదో ఒక చీర పెట్టమ్మా అంటారు కదా, ఫాలేజ్ ఇచ్చేస్తే అయిపోతుంది. ఇంక మళ్ళీ వాళ్ళ కోసం కొత్త చీర ఎవరు కొంటారు, డబ్బులు వేస్ట్.
ఓరి నాయనో.